నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఎన్నికల ముందే రావాలని ప్రయత్నాలు చేసినప్పుడు కూడా ఎన్నికల్లో పోటీ చేయకుండానే ఆగిపోయింది. ఇప్పుడు మరొకసారి రీఎంట్రీ ఇచ్చేందుకు పెద్ద ఎత్తున సన్నాహాలు చేస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో తెలుగుదేశం పార్టీ తెలంగాణలో రీఎంట్రీ ఇస్తే ఇక్కడ వ్యాక్యూమ్ ఏ విధంగా ఉంటుంది, రాజకీయంగా ఆ పార్టీ ఎదుగుదలకి పూర్వ వైభవం కోసం వ్యాక్యూమ్ ఉంటుందా లేదా, మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అయితే వాస్తవానికి కూడా ఇప్పుడు తెలంగాణలో రీఎంట్రీ ఇచ్చేందుకు తెలుగుదేశం పార్టీ మాస్ట‌ర్ ప్లాన్ రెడీ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో అధికారం సొంతం చేసుకున్నటువంటి టీడీపీ కూటమి పార్టీలు ఇప్పుడు తెలంగాణ పైన ఫోకస్ చేస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఎందుకంటే హైదరాబాద్లో తాజాగా జరిగినటువంటి మీటింగ్ దానికి కొంత కలిపి చూసుకుంటే, కొంత డాట్స్ కనెక్ట్ చేస్తే ఖచ్చితంగా రీఎంట్రీ ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఎన్నికల వ్యూహకర్తగా ఉన్నటువంటి ప్రశాంత్ కిషోర్, మరియు అట్లాగే పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా కంపెనీ షో టైం రాబిన్ శర్మలను ఏపీ సీఎం Chandrababu నాయుడు, మంత్రి నారా లోకేష్ తాజాగా కలిసి సుదీర్ఘ భేటీ నిర్వహించినట్టు తెలుస్తుంది. వీరి భేటీ కూడా కొంత ప్రత్యేక ప్రాధాన్యత కూడా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే తెలంగాణలో పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చే విషయం పైన ఏపీ సీఎం Chandrababu, మంత్రి లోకేష్ కొంత పీకేని కలిసినట్టుగా జోరుగా తెలంగాణ రాజకీయాల్లో ప్రచారం సాగుతోంది. అంటే తెలంగాణలో టీడీపీ రీఎంట్రీ కోసం ప్రణాళికలు కొంత సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. అదే నిజమైతే ఖచ్చితంగా Chandrababu తెలంగాణలో పార్టీ బలోపేతం చేయడానికి గ్రౌండ్ ప్లాన్ ప్రిపేర్ చేస్తున్నట్టుగా ఖచ్చితంగా మనం భావించాలి. అయితే ఇప్పటికే హైదరాబాద్లో టీడీపీ సభ్యత్వ నమోదును కూడా కొంత తెలుగుదేశం పార్టీ నేతలు చేపట్టారు. రానున్నటువంటి రోజుల్లో పార్టీకి మంచి రోజులు వస్తాయని కూడా గ్రేటర్ టీడీపీ నేతలకు ఇప్పటికే Chandrababu భరోసా ఇస్తున్నట్లు కూడా తెలుస్తోంది. మొన్నటికి మొన్న ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల్లో గెలిచిన తర్వాత కూటమి అక్కడ ఆ రాష్ట్రాన్ని కైవసం చేసుకున్న తర్వాత అనేక సందర్భాల్లో Chandrababu రావటం, ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో మీటింగులు నిర్వహించడం, మరోవైపు కొత్త అధ్యక్షుడి నియామకం చేయటం, ఇవన్నీ కూడా చాలా చకచక జరిగిపోయినాయి. సో ఈ క్రమంలో శని ఆదివారాల్లో మ్యాక్సిమం ఎక్కువ వీకెండ్ సమయాల్లో కొంత హైదరాబాద్ మీద కొంత Chandrababu ఫోకస్ చేసే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. గతంలో ఒకటి రెండు సందర్భాల్లో వచ్చినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఏపీలో ఎట్లయితే హిట్ పేరుగా బీజేపీ, జనసేన, టీడీపీ కొంత సక్సెస్ఫుల్గా రాజకీయంగా ముందుకెళ్ళిందో, ఇక్కడ బలమైనటువంటి క్యాడర్ టీడీపీకి ఎప్పటికీ సొంతంగా ఉంది. బీసీ ఓట్ బ్యాంక్ కూడా కొంత టీడీపీకి అండగా ఉంటుంది. మరీ ముఖ్యంగా నిజామాబాద్ కానీ, ఉమ్మడి మహబూబ్నగర్ కానీ, ఉమ్మడి ఖమ్మం కానీ, ఇట్లాంటి ఉమ్మడి రంగారెడ్డి కానీ, హైదరాబాద్ కానీ, ఇక్కడంతా కూడా బలమైనటువంటి బేస్ తెలుగుదేశం పార్టీకి ఉంది. మరోవైపు ఎన్టీఆర్ ఫ్యాన్స్కి కానీ, లేదంటే బీసీ నాయకత్వంలో అంటే బీసీ కులాల్లో కానీ కొంత Chandrababu అయినా, టీడీపీ అయినా, ఎన్టీఆర్ అయినా ఒక ఎనలేని అనుబంధం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో మమేకమైంది. అంటే గతంలో ఎట్లయితే సెటిలర్స్ అందరూ కూడా మరీ ముఖ్యంగా హైదరాబాద్ డెవలప్మెంట్లో క్రియాశీలక పాత్ర పోషించినటువంటి గతంలో Chandrababu ఏదైతే IT ఇండస్ట్రీస్ని తీసుకురావటం, హైటెక్ సిటీని నిర్మించినటువంటి ఒక దార్శనిక నేతగా ఇప్పటికి కూడా చాలామంది యువతలో కూడా Chandrababu అంటే అందరికీ ఆదర్శంగా నిలుస్తూ ఉంటారు. ఇట్లాంటి సందర్భాల్లోనే ఖచ్చితంగా యువతలో ఉన్నటువంటి ఆ చరిష్మాని, అట్లాగే స్థానికంగా క్యాడర్లో ఉన్నటువంటి చరిష్మాని కూడా ఖచ్చితంగా ఓటు రూపంలో మలుచుకునేది టీడీపీ ఎప్పటి నుంచో ప్రణాళికలు చేస్తుంది. కానీ మొన్నటికి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో చాలా సీరియస్గానే Chandrababu నాయుడు అట్లాగే టీడీపీ రంగంలో దిగినప్పటికి కూడా కొంత తెలంగాణ ఏపీ అంటే మరొకసారి ఏపీ కూడా ఇబ్బందుల పరిస్థితులు తలెత్తే అవకాశం ఉంటుందంటూ కూడా తెలంగాణలో కొంత ఆగిపోయి ఏపీ మీద ఎక్కువ ఫోకస్ చేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఏపీలో అధికారం సొంతం చేసుకున్నారు కాబట్టి తెలంగాణలో ఖచ్చితంగా ఇక్కడ కూడా సేమ్ హిట్ పేరు రాజకీయంగా బీజేపీ, జనసేన, టీడీపీ. బీజేపీకి ఎట్లాగో ఒంటరిగా గెలిచే కొంత అధికారాన్ని ఫామ్ చేసే అవకాశం తెలంగాణలో లేదు కాబట్టి ఇప్పటికిప్పుడు అలాంటి రాజకీయంగా అంత జరిగే అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు సాధించి Congress కి చెక్ చెప్పాలంటే ఖచ్చితంగా ఇక్కడ జనసేన, బీజేపీ, టీడీపీ. జనసేన కూడా యూత్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంటుంది, మాస్ ఫాలోయింగ్ ఉంటుంది పవన్ కళ్యాణ్కి. అంతకు ముందు ఎన్నికల్లో కూడా పవన్ కళ్యాణ్ అనేక సందర్భాల్లో ఇక్కడ సభల్లో పాల్గొన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. తెలంగాణలో కూడా కొంత విపరీతమైనటువంటి సినీ బేసు, మెగా ఫ్యాన్స్, అట్లాగే కొంత బలమైనటువంటి గ్రౌండ్ పవన్ కళ్యాణ్కి జనసేన పార్టీకి ఉన్నటువంటి పరిస్థితి. అంటే లీడర్లు లేకపోయినప్పటికీ క్యాడర్ ఉంది. ఇక్కడ తెలంగాణలో తెలుగుదేశం పార్టీలో కూడా అదే పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ లీడర్లు పెద్ద ఎత్తున లేకపోయినప్పటికీ కూడా, లీడర్లు ఇతర పార్టీలకు వెళ్ళినప్పటికీ కూడా క్యాడర్ బలంగా ఉంది. సో ఇప్పుడు ఆ క్యాడర్ని కొంత నడిపించగల శక్తి గల లీడర్లు అవసరం. అందుకనే కొంత కొత్త లీడర్లు తయారు చేసుకోవటం, ఉన్నటువంటి ఇప్పటికే సీనియర్ లీడర్లు తెలంగాణలో చాలామంది తెలుగుదేశాన్ని నమ్ముకున్నటువంటి లీడర్లు చాలామంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళని రీయాక్టివేట్ చేయటం, ఇవంతా కూడా ఒక ఫోకస్డ్గా చేస్తే ఖచ్చితంగా తెలంగాణలో జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కానీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ తమ సత్తా చాటి పూర్వ వైభవం దిశగా తెలంగాణలో టీడీపీ అవకాశం ఉంది. సో ఇట్లాంటి సందర్భాల్లో రీఎంట్రీకి పక్కా స్కెచ్ Chandrababu వేస్తున్నట్టుగా తెలుస్తుంది. మీరు కూడా తెలంగాణలో టీడీపీ రీఎంట్రీ ఎప్పుడు అయ్యే అవకాశం ఉంది, రెండు వేల ఇరవై ఐదులో వ్యూహాలతోటి భారీగా ముందుకు వచ్చే అవకాశం ఉంటుందా లేదా, మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ తెలియజేయండి. For more videos please watch hashtag U.